అది ఈ తమలపాకులు ఎప్పుడో తెచ్చిన ఇంత ఫ్రెష్గా ఉన్నాయండి.
ఎందుకు అంటే కూర్చో చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ తమలపాకులు తెచ్చి ఆరు రోజులు అవుతుంది. అయితే ఫ్రిడ్జ్లో పెడితే వాడిపోతున్నాయి ఇవి. అయితే ఏం చేసిన అంటే నేను తమలపాకులు తెచ్చినాక ఇట్లా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని, ఇప్పుడు ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలు ఇట్లా ఓన్లీ కాడలు అనేటట్టే నీళ్ళలో పెట్టాను. ఇలా కాడలు అనేటట్టే నీళ్ళలో పెట్టాను. మొత్తం ఐదు రోజుల నుంచి ఇట్లనే పెడుతున్నాను నేను. రోజు రెండు తినడం జరుగుతుంది. అయితే ఐదు రోజులు ఈ రోజు దింపినట్టు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి మీరు. ఐదు రోజులు కాదు, ఆరు రోజులు ఏడు రోజుల వరకైనా రోజు కొంచెం ఇంత తుంపాలి. ఇంత తుంపేసి ఇట్లా ఇట్లా నీళ్ళలో వాడండి, నీళ్ళలో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు తమలపాకుని. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే నేను తెచ్చి ఐదు రోజులైంది. రెండో తారీఖు మార్నింగ్ తెచ్చిన, ఈరోజు ఆరో తారీఖు కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫ్రిడ్జ్లో పెడితే మూడు రోజులకే ఖరాబ్ అయిపోతున్నాయి ఇవి. వీటిలో జీవం కోల్పోతుంది ఫ్రిడ్జ్లో పెడితే. అదే నీళ్ళ నీళ్ళల్లో పెట్టానండి. ఇది ఈ కొస మాత్రమే నీళ్ళలో ఆనిచ్చాను. ఇట్లా ఇది చూడండి, ఇదేమో ఓన్లీ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇట్లా అయింది. ఇదేమో రోజు నీళ్ళలో పెడుతున్నాను. అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, ఇప్పుడు చెట్టు మించి తెంపినట్టుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.